హాయ్ గాయ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న పరిస్థితి వచ్చేసి ఖమ్మంలో ఉన్నటువంటి కాల్వొడ్డు ఉంది కదా, కాల్వొడ్డులో ఉన్నటువంటి మున్నేరు వాగు దగ్గర ఉన్నాము. అండ్ నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఇక్కడ పరిస్థితి అయితే చూసాము. ఏమనంటే మ్యాక్సిమం ఎట్లుండే అంటే వరదలు వచ్చేసి మొన్న కురిసినటువంటి వర్షాలకు ఫ్లోటింగ్ చాలా తక్కువగా ఉండే. తక్కువ అంటే నాకు తెలిసి ఒక 18-19 అడుగుల వరకు రావడమే గగనమైంది. అండ్ నిన్న మనం ఇక్కడికి వచ్చి వీడియో తీసుకున్నప్పుడు అక్కడికి అంటే అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళామన్నమాట. ఒకసారి ఆ టెంపుల్ని అయితే చూపిస్తాను. ఇక్కడ ఒక టెంపుల్ కనబడుతుంది కదా మీకు, ఆ టెంపుల్ పక్కనే మనం నిలబడి అక్కడ నుండి వీడియోని అయితే తీసుకోవడం జరిగింది నిన్న. కానీ ఆ టెంపుల్ వరకు వెళ్ళడం అనేది పక్క నుంచితే కనీసం ఈ ఇళ్ళు ఉన్నాయి కదా, ఈ ఇళ్ల వరకు కూడా మనం ఉండి చూడలేని పరిస్థితి. అండ్ చాలా వరకు అటు ఉన్నటువంటి చాలా ఇళ్ళు ఉన్నాయి కదా, ఆ ఇంట్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆ ఇల్లు ఖాళీ చేసేసి మ్యాక్సిమం పునరావాస కేంద్రానికి అయితే వెళ్ళిపోయారన్నమాట. అండ్ ఒకసారి చూపిస్తాను నేను మీకు. ఏమనంటే అక్కడ ఉన్నటువంటి చాలా అంటే చాలా మంది ఆ ఇళ్ళు ఉన్నాయి కదా, ఆ ఇళ్ళన్నీ కూడా ఖాళీ చేసేయడం జరిగింది. అండ్ ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్న సామాన్లు ఏమైనా ఉంటే ఇంట్లో ఉన్నవి అవన్నీ కూడా తీసుకొని పూర్తిగా ఇక్కడ నుండి వేరే ప్రాంతానికి తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అండ్ వర్షాకాలం దాటిపోయింది, మ్యాక్సిమం వర్షాకాలం మొత్తం దాటింది. ఈ మంత్లో వరదలు ఉండడం అనేది నిజంగా షాకింగ్ విషయం అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకనంటే వర్షాలు తగ్గిన తర్వాత ఈ రేంజ్లో ఫ్లోటింగ్ రావడం, ఈ రేంజ్లో వరదలు రావడం అనేది నిజంగా ఆశ్చర్యకంగా ఉంటుంది. అండ్ ఒకసారి అక్కడ చూసుకోవచ్చు, కనీసం ఆ ప్రమాద హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో అంటే మనకు చూపించే అవకాశం కూడా ఏదీ లేకుండా పోయింది. అండ్ ఖమ్మానికి అంటే ఈ వాగుకు సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించి ఉన్నటువంటి జనాలందరికీ కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ హెచ్చరిక అనేది ఆల్మోస్ట్ నిన్ననే ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు మూడో ప్రమాద హెచ్చరిక అంటే ఆల్మోస్ట్ చాలా అంటే చాలా డేంజర్లో ఉన్నట్టు పొజిషన్ ఇక్కడ నుండి అయితే కనబడుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఇక్కడ దగ్గర ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఖాళీ చేసేసారు. ఒకసారి ఆ ఇల్లును కూడా చూపిస్తాను చూడండి. ఆ ఇంటికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇదిగో తాళాలు వేసేసి మ్యాక్సిమం ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోవడం జరిగింది. అండ్ పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఇక్కడి వరకు వరద వచ్చిందంటే మాత్రం దురదృష్టవశాత్తు సడన్గా ఏదైనా వచ్చిందంటే, ఇంకొక ఎక్కువగా ఏదైనా వచ్చిందంటే మాత్రం మ్యాక్సిమం ఇళ్ళు కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మ్యాక్సిమం అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు పోలీస్ యంత్రాంగం కూడా నిన్న మ్యాక్సిమం నిన్న మధ్యాహ్నం నుండే ఇక్కడ చాలా మంది అయితే ఉండడం జరిగింది. అండ్ అసలు ఏం జరుగుతుందో ఏంటో. ఫ్లోటింగ్ అనేది నిన్న వాస్తవానికి 18-19 అడుగులు వచ్చినప్పుడు ఇక రాదులే, మ్యాక్సిమం ఇక్కడ నుండి తగ్గిపోతుందిలే, ఇక వర్షం ఎట్లాగో లేదు కదా అని చెప్పేసి అనుకోని ఉండే. కానీ వర్షం లేదని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. కానీ పైన అంటే వరంగల్ ఆ సైడు మీద ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇంకా ఫ్లోటింగ్ తగ్గలేదు అండ్ వర్షం పడుతూనే ఉందని చెప్పేసి ఉండడం వల్ల మ్యాక్సిమం ఈ ఫ్లోటింగ్ ఇంకా పెరుగుతుందా ఏంటా అని చెప్పేసి అయితే భయభ్రాంతులకైతే ఇక్కడ జనాలు అయితే గురవుతున్నారు. అండ్ చూద్దాం మనం కూడా ఒకసారి ఎలా ఉండబోతుందో ఏంటో, ఫ్లోటింగ్ తగ్గే అవకాశం ఉందా లేదంటే ఇంకా పెరిగే అవకాశం ఉందా అనేది మనం కూడా ఇక్కడ నుండి వేచి అయితే చూద్దాము. అండ్ ఓకే, వరదలు ఏ రేంజ్లో పెరిగాయి ఏంటని చెప్పేసి మీకు నేను కింద నుండి అయితే చూపించాను కదా. ఒకసారి చాలా అంటే చాలా హెవీగా వస్తుంది. నిన్న ఆల్మోస్ట్ మేము దగ్గరికి అంటే టెంపుల్ దగ్గర నిలబడి అక్కడైతే చూసాము, కానీ టెంపుల్ దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి. అండ్ ఒకసారి బ్రిడ్జ్ మీద నుండి కింద ఫ్లోటింగ్ ఎలా ఉంది ఏంటని చెప్పేసి ఒకసారి నేను మీకు చూపిస్తాను మళ్ళీ. ఓకే గాయస్, ఇప్పుడు ఒకసారి పైనుండి వ్యూ చూసుకోండి. ఇది ఎక్కడంటే బ్రిడ్జ్ మీద నుండి కింద నేను ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. అండ్ నిన్న చెప్పాను కదా, ఈ టెంపుల్ దగ్గర నుండి ఈ టెంపుల్ పక్కనే నిలబడి అక్కడ నుండి మనం వీడియో అయితే తీసుకోవడం జరిగింది. కానీ రాత్రి నుండి ఇప్పటి వరకు ఫ్లోటింగ్ తగ్గుతుందా అని చెప్పేసి అంటే తగ్గడమేమో కానీ హెవీగా పెరగడం అయితే చూస్తున్నాము. అండ్ టెంపుల్ కూడా మ్యాక్సిమం సగానికి పైగా మునిగిపోవడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ ఫ్లోటింగ్ ఒకసారి చూసుకోండి, చాలా అంటే చాలా ఘోరంగా పెరుగుతుంది. మ్యాక్సిమం ఇప్పుడు మూడో ప్రమాద హెచ్చరిక అయితే నడుస్తుందని చెప్పేసి అంటున్నారు. ఎందుకనంటే ఆల్మోస్ట్ చాలా అంటే చాలా పెరిగింది కదా, ఫ్లోటింగ్ హెవీగా పెరిగింది కాబట్టి ఈ లోతట్టు ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి అన్నారు. చాలా వరకు బయటికి అయితే వెళ్ళిపోవడం జరిగింది. అండ్ ఓకేనా, ఇక్కడ చూసుకోండి ఒకసారి, కనీసం ఆ అడుగులు చూపించేటువంటి ఏమంటారు దాన్ని, ఆ స్కేల్ ఏదైతే ఉందో కనీసం దరిదాపుల్లో కూడా కనబడట్లేదు. నిన్న మనం వచ్చినప్పుడు మాత్రం ఎంత ఉండే, మ్యాక్సిమం 18, 19 సంథింగ్ ఏదో ఉండే కదా. కానీ ఇప్పుడు 18, 19 ఏమో కానీ 24, 25 కూడా క్రాస్ అయిపోయింది. ఆల్మోస్ట్ పై వరకు వచ్చేసాయి. నాకు తెలిసి మరి ఇక్కడైతే వర్షాలు లేవు, మేబీ పైన ఎత్తు ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలు ఎక్కువగా ఉంటే మాత్రం ఇంకా ఫ్లోటింగ్ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు.
మరి పెరుగుతుందా తగ్గుతుందా అని చెప్పేసి మనం కూడా వేచి చూడాలి. ప్రస్తుతానికైతే నాకు తెలిసి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అయితే ఏమీ జరగలేదు ఖమ్మంలో. ఎందుకనంటే వరదలు రావడానికి ముందే మ్యాక్సిమం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ, అంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని బయటికి తరలించే ప్రయత్నం అయితే చేశారు. మ్యాక్సిమం ఈ డౌన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ప్రస్తుతానికైతే లేరు. అండ్ ఎదురు చూద్దాము, ఉండంగా ఉండంగా ఇంకా ఫ్లోటింగ్ పెరుగుతుందా లేదంటే తగ్గుతుందా అనేది చూడాల్సింది.